Hello guys, welcome to Hit TV. నేను మీ నిహాల్. ప్రజెంట్ జనరేషన్లో సెక్స్లో ఏదైతే చాలా మందికి బాయ్స్కి, మెయిన్గా బాయ్స్కి చాలా సమస్యలు ఉంటున్నాయి. ఈవెన్ కొంతమంది మాస్టర్బేషన్ ఎడిక్షన్ అవ్వడం కానీ, ఇంకోటి ఏంటంటే ఆల్కహాల్ అండ్ స్మోకింగ్ బాగా ఎడిక్ట్ అయ్యి ఏదైతే అంగస్తంభన అనేది అది సరిగ్గా దాని మీద సరిగ్గా ప్రాబ్లమ్స్ రావడం కానీ, సో ఇంకోటి ఏంటంటే ఏదైతే ప్రజెంట్ జనరేషన్ వాళ్ళ పార్ట్నర్తో సెక్స్ చేసుకునే ముందు అంగస్తంభన అవ్వకపోవడం కానీ, ఏదైనా స్తంభించినా కానీ వెంటనే వితిన్ 2 సెకండ్స్లో స్పర్మ్ అనేది రిలీజ్ అవ్వడం కానీ, ఇలాంటి చాలా సమస్యలు ఉన్నాయి కదా, ఎందువల్ల వస్తుంది? ఇంకోటి అంటే మన బాయ్స్ ఏంటంటే పక్కన వాళ్ళతో కూడా మనం ఈ ప్రాబ్లమ్ని షేర్ చేయని పరిస్థితి మనం చూస్తున్నాం. ఈవెన్ ఇలాంటి ప్రాబ్లమ్స్ని షేర్ చేయాలంటే మెయిన్గా ఒక మనకి మంచి డాక్టర్ అయి ఉండాలి. సో అదే డాక్టర్ ఇప్పుడు మనతో ఉన్నారు, MZA Askari MD Unani doctor గారు ఉన్నారు. సో మనం ఒకసారి సార్తో మాట్లాడదాం, ఏదైతే సెక్స్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయో దానికి యునానీలో సొల్యూషన్ ఉన్నాయా లేదా, ఉంటే పర్మనెంట్ సొల్యూషన్స్ ఉన్నాయా లేదా టెంపరీ సొల్యూషన్స్ ఉన్నాయా అని సార్తో ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఇప్పుడు ప్రజెంట్ మన యూత్ బాయ్స్లో మనం చూసుకున్నట్లయితే అంగస్తంభన సమస్యలు అనేది చాలా ఉంటున్నాయి. సో ఇంకోటి ఏంటంటే ఆ ప్రాబ్లం అనేది వేరే బాయ్స్తో కూడా షేర్ చేయని పరిస్థితి. షేర్ చేసినా కానీ అరే వీడికి లేకోదరా అంటే మజాకులు ఎక్కువ అయిపోతున్నాయి ఇప్పుడు మనం చూస్తున్నాం. సో ఇది సోషల్ మీడియా ప్రభావం కానీ ఇంకో ప్రభావం కానీ మజాకులు అనేది దీని మీద ఎక్కువ ఎక్కువ అవుతున్నాయి. వేరే వాళ్ళతో చెప్పలేకపోతున్నారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళ పార్ట్నర్ని కూడా సుఖపడలేకపోతున్నారు. డాక్టర్ మీలాంటి డాక్టర్స్ అనేది ముందుకు వచ్చడం చెప్పడం అనేది చాలా మంచి విషయం. సో ఇలాగే మా ఫ్రెండ్ ఒక సమస్య ఉంది సార్. సో వాడు ఏంటంటే స్మోకింగ్కి కానీ ఆల్కహాల్కి కానీ బాగా ఎడిక్ట్ అయిపోయాడు. ఎడిక్ట్ అవ్వడం వల్ల వాళ్ళ పార్ట్నర్తో సెక్స్ చేయబోయే ముందు ఏదైతే ఫోర్ ప్లే చేసిన తర్వాత కూడా వెంటనే రిలీజ్ అవ్వడం, రిలీజ్ అయిన వాడు అప్పటికి కంట్రోల్లో ఉన్నాడు. కంట్రోల్లో ఉన్నప్పటికీ కూడా సెక్స్ చేసుకునే అంటే యోనిలో పెట్టబోయే ముందు I mean అంగస్తంభన అనేది డిల్లా అయిపోవడం, I mean మెత్తగా అయిపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది చాలా బాగా ఫేస్ చేస్తున్నాడు. సో దీనికి యునానీలో ఏమైనా ట్రీట్మెంట్స్ ఉన్నాయా? ట్రీట్మెంట్ ఉంటే పర్మనెంట్ ట్రీట్మెంట్ ఉందా లేకపోతే టెంపరీ సొల్యూషన్ అనేది ఉందా?
హిట్ టీవీ ప్రేక్షకులకు కోటి వందనాలు. మా శ్రేయభిలాషులకు, నన్ను చూసే వాళ్లకు, నా వీడియోస్ ఆదరించే వాళ్లకు కోటి దండాలు, నమస్కారాలు. ఇవాళ నా టాపికే నేను సెక్జువల్ డిసార్డర్ కోసం చూస్తాను. నేను ఎండి యునాని. ఇవాళ టాపిక్ ఏంటంటే, ఇవాళ క్వశ్చన్ ఏంటంటే, ఒక మగవాడు సెక్స్కి వెళ్తే సెక్స్ చేయకముందే, స్టార్ట్ చేయకముందే వీర్యం బయటికి వచ్చేసింది అనుకోండి, దానికి సెన్సిటివ్ పెన్నిస్ అంటారు. సెక్స్ మొదలు కాలేదు ఇంకా, వీర్యం బయటికి వచ్చేసింది.
ఓకే.
అలాగే సెక్స్ మొదలుపెట్టాక 2-3 స్ట్రోక్లు ఇంకా ఇస్తూనే ఉన్నాడు ఒక మగాడు, వీర్యం వెళ్ళకుండానే అంగం మెత్తబడిపోయింది అనుకోండి, అది ఎరెక్టైల్ డిస్ఫంక్షన్. దానికి టైప్ 2 ఈడీ అంటారు. ఒకటి అంగంలో స్తంభించేటప్పుడు అంగం చాలా కష్టంగా ఉంది, అంగం స్తంభించడంలో చాలా కష్టం ఉంది, కష్టంగా అంగం లేస్తుంది, స్తంభిస్తుంది అంటే అది టైప్ 1 ఈడీ.
ఓకే.
స్తంభించాక సెక్స్ చేయకముందే, వీర్యం వెళ్ళకముందే, బయటికి వీర్యం రాకముందే అంగం మెత్తపడిపోతుంది అనుకో, అది టైప్ 2 ఈడీ అంటారు దానికి. అలా కాకుండా మనం యోని లోపల పడితే ప్రయత్నంలోనే వీర్యం తన్నుకుంటూ బయటకు వచ్చిందనుకో, అది సెన్సిటివ్ పెన్నిస్. ఇప్పుడు మీ ఫ్రెండ్ అన్నారు కదా మీరు, మీ ఫ్రెండ్కి ఏంటంటే ఇప్పుడు సమస్య, సెక్స్ మొదలు పెడుతున్నప్పుడే వీర్యం బయటికి వచ్చేస్తుంది.
అవును.
ఆ ప్రాబ్లం అసలు ఏంటంటే సెన్సిటివ్ పెన్నిస్. ఇప్పుడు సెక్స్ మొదలు పెట్టాక సగం సెక్స్ జరిగాక లేదా మొదలుపెట్టి 2-3 స్ట్రోక్లు ఇచ్చాక వీర్యం బయటికి వచ్చింది అనుకోండి, దానికి ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్ లేదా శీఘ్రస్ఖలనం అనే ఒక వ్యాధి పేరు అది.
ఓకే.
ఈ వ్యాధి పేరు ఏంటంటే పెడుతున్నప్పుడే యోని అంగానికి ఆనుకున్నప్పుడే, అంగం అక్కడ దగ్గర తీసుకెళ్తున్నప్పుడే వీర్యం బయటకు తన్నుకుంటూ వచ్చింది అనుకోండి, అది సెన్సిటివ్ పెనిస్. చాలా మంది డాక్టర్లు ఏం చేస్తున్నారంటే ఈ మధ్య కాలంలో, సార్ నాకు శీఘ్రస్ఖలనం ఉందని డాక్టర్ దగ్గరికి వెళ్తే శీఘ్రస్ఖలనం కోసం మందులు ఇస్తున్నారు. దానివల్ల ఏం ప్రయోజనం లేకుండా పోతుంది. ఎందుకంటే వీడికి ఉన్నది శీఘ్రస్ఖలన సమస్య కాదు, సెన్సిటివ్ పెన్నిస్ సమస్య. సెన్సిటివ్ పెన్నిస్ అంటే అంగం స్పర్శ ఉంటుంది, నార్మల్గా ఉండాలి స్పర్శ. ఈ స్పర్శ అతిగా అయిపోయినప్పుడు మనం ఫోర్ ప్లే చేస్తున్నప్పుడు మన భార్య, మన పార్ట్నర్, మన లవరు, మనం ఎలా వాళ్ళ రొమ్ములతో ఆడుకుంటాం, వాళ్ళ పిరుదులు ఆడుకుంటాం, అంటే కౌగిలించుకుంటాం, ముద్దులు పెడతాం, అన్నీ చేస్తుంటాం కదా. వాళ్ళు కూడా మన శరీరంతో ఫోర్ ప్లే చేస్తుంటారు. వాళ్ళు కూడా ఆ భాగంలో వాళ్ళు మన అంగానికి పట్టుకున్నప్పుడు, ఒక మగాడి అంగానికి ఒక పార్ట్నర్, లేడీ పార్ట్నర్ పట్టుకున్నప్పుడు వీర్యం తన్నుకుంటూ బయటకు వచ్చేస్తుంది. అదేంటి, అంగం చాలా స్పర్శ పెరిగిపోయింది, ఫోర్ ప్లేలోనే వీర్యం బయటకు వచ్చేస్తుంది, అంటే ఇంకా సెక్స్ మొదలు అవ్వలేదు.
అవును.
అయితే అట్లాంటి కేసుకు ఇప్పుడు ఆ సెన్సిటివ్ పెనిస్ ఉన్న కేసుకు ప్రీమాచ్యూర్ ఎజాకులేషన్ మందులు ఇస్తే తను మంచిగా కాడు.
ఓకే.
ఫస్ట్ సెన్సిటివ్ పెనిస్ అనే సమస్యకు ట్రీట్మెంట్ ఇవ్వాలా. ఆ సెన్సిటివ్ పెనిస్ సమస్య ఏంది, దాని పైథాలజీ ఏంటంటే, ఇప్పుడు మన శరీరంలో కొన్ని చోట్ల పట్టుకుంటే ఎవరైనా వేరే వాళ్ళు ముట్టుకుంటే గిలిగింతలు అవుతాయి.
అవును.
పొత్తి కడుపు దగ్గర, సంకల్లో, అగ్జిలాస్ అవుతాయి కదా. అక్కడ ఎందుకు అవుతాయి ముట్టుకుంటే అంటే ఆ చర్మం కింద సబ్స్టెన్స్ పి అనే కెమికల్ కూడుకుంటుంది. ఆ కెమికల్ పని ఏంటంటే మన నరాల సెన్సేషన్ కి నార్మల్ పెట్టడం దాని పని.
ఓకే.
అది ఎక్కడెక్కడ కూడుకొని ఉంటుందో అక్కడ ముట్టుకుంటే గిలిగింతలు అవుతాయి. అక్కడెక్కడ కూడుకోండి, కింద భాగంలో ముట్టుకోం కాబట్టి అక్కడ కూడుకుంటుంది. అది మన చేతులు అక్కడ పోవు కదా, ఎక్కువ సంకల్లో పోవు కదా, అక్కడ కూడుకుని ఉంటుంది. వేరే వాళ్ళు మనకు ఇట్లా పడుకుంటే కిలికింతలు అవుతుంటాయి.
అవును.
హస్తప్రయోగం చేసే వాళ్ళలో అతిగా హస్తప్రయోగం ఎవరు చేస్తాడో ఇట్లా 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 రాంగ్ టెక్నిక్తో ఈ ముందు భాగం గ్లాన్స్ ఉంది కదా, ఈ గ్లాన్స్లో వేల సంఖ్యలో వచ్చి ఇక్కడ నరాలు ఎండ్ అయిపోతాయి. నరాలు ఫైబర్స్ ఉంటాయి ఇక్కడ. ఈ ఫైబర్స్ కరోనా అని ఇక్కడ కింద ఒక విభాగానికి అంటారు. ఈ భాగంలో సబ్స్టెన్స్ పీ అనే కెమికల్ అక్కడ కూడుకుంటుంది, అక్కడ అక్యుములేట్ అయిపోతుంది. మన చేయి తగిలినా, పార్ట్నర్ యోని తగిలినా వీర్యం తన్నుకుంటూ బయటకు వచ్చేస్తుంది. ఆడికేముంది, సెన్సిటివ్ పెనిస్ అనే సమస్య ఉంది ఆడికి. అక్కడ ముట్టుకుంటే కరెంట్ షాట్ లాగా జన్ననడం, ఏదో నొప్పి, ఏదో ఇలా పట్టుకుంటప్పుడు చేది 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 సబ్బు పెట్టుకుంటప్పుడు తను స్నానం చేసేటప్పుడు సబ్బులు పెట్టుకుంటాడు కదా, సబ్బు పెట్టుకుంటప్పుడు తనుకుంటే వీర్యం బయటకు వచ్చేస్తుంటుంది.
అవును.
కొందరైతే అండర్వేర్ రాపిడి జరిగే వరకు కూడా వాళ్ళు రాపిడి అవుతుంది కదా నడిచేటప్పుడు ఆ వీర్యం తనుకుంటూ బయటకు వస్తుంది. అంత సెన్సిటివ్గా మారుతుంది. ఆ సెన్సిటివ్ పెనిస్ ఎందుకు వస్తుందంటే హస్తప్రయోగము చేసే వాళ్ళలో, అస్తమానం అమ్మాయిలతో చాటింగులు టాకింగులు చేసే వాళ్ళలో, లేదా బోర్ల పండుకుని అంగానికి బెడ్డుతో రాపిడి చేసే వాళ్ళలో, వీళ్ళలో ఇక్కడ వచ్చి ముందు భాగంలో బుల్లెట్ దూసుకుపోయే శక్తి, ఇక్కడ బుల్లెట్ ఉంది కదా, ఆ బుల్లెట్లో వచ్చి ఆ కెమికల్ కూడుకుపోవటం వల్ల ఆ సెన్సేషన్ హైపర్ అయిపోతుంది, అక్కడ ఎక్కువ అయిపోతుంది. మనం ఎప్పుడు యోనిలో అంగం పెడుతున్నప్పుడు పెట్టే ప్రయత్నించినా, పెట్టడానికి లోపల పెడతానికి ప్రయత్నించినప్పుడల్లా వీర్యం మన ప్రమేయం లేకుండానే బయటకు వచ్చేస్తుంది. అది సెన్సిటివ్ పెన్నిస్. ఒకవేళ వీర్యం వెళ్ళకుండానే అంగం మెత్తపడింది అనుకోండి, ఇలా వేసిన అంగం కిందికి వచ్చేసింది అనుకోండి, దానికి టైప్ 2 ED అంటారు.
ఓకే.
ఇక్కడ అంగం ఇలా స్తంభించింది కదా, దీంట్లో బ్లడ్ వచ్చేస్తుంది. యాక్చువల్గా ఇంత లావు అవుతుంది అంగం, దీంట్లో బ్లడ్ వచ్చేసి ఇక్కడ వెనకాల లాక్ అయిపోయి ఉంటుంది. మనం సెక్స్ చేసే వరకు వీర్యం ఇప్పుడు బయటికి రాదో, ఈ లాక్ ఓపెన్ అవ్వదు, దీంట్లోనే ఉంటుంది బ్లడ్. సెక్స్ చేశాక ఒక నిమిషాలు 3-4 నిమిషాలు స్ట్రోక్ కొట్టాక వీర్యం బయటకు వచ్చేస్తుందో, తర్వాత ఈ లాక్ ఓపెన్ అయిపోతుంది, మళ్ళీ బ్లడ్ దీంట్లో వచ్చిన బ్లడ్ అంగంలో మళ్ళీ బాడీలో వచ్చేస్తుంది.
ఓకే.
ఈ బ్లడ్ మధ్యలో ఈ లాక్ ఉంటుంది కదా, ఈ లాక్ మళ్ళీ మధ్యలో సెక్స్ ఇంకా పూర్తి కాలేదు, వీర్యం ఇంకా వెళ్ళలేదు, అప్పుడు ఈ లాక్ మధ్యలో ఓపెన్ అయిపోయింది అనుకోండి, ఈ బ్లడ్ మొత్తం బాడీలో తిరిగి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తుంది. Venous leakage, venogenic ED, type 2 ED కూడా అంటారు దీనికి.
ఓకే.
హస్తప్రయోగం ఫోర్స్గా చేసే, బాగా ఫోర్స్గా చేస్తారు కదా, ఇలా ఇలా చేసే వరకు ఇక్కడున్న వాల్స్ పాడైపోతాయి, కండరాలు వీక్ అయిపోతాయి, వాడికి మధ్యలో ఉన్న కిందికి వచ్చేస్తుంటుంది.
ఓకే.
ఏంటి అంగం సెక్స్ చేసినప్పుడల్లా నాకు ఇబ్బంది అవుతుంది అని బాధపడుతుంటాడు, కానీ చెప్పుకోడు. చెప్పాను కదా, సెక్స్ అన్ని చోట్ల మాట్లాడుకుంటారు సెక్స్ గురించి. ఇప్పుడు మీరు కళ్ళద్దాలు పెట్టుకున్నారు, కళ్ళు వీక్ అయినాయని అమ్మతో లేకుంటే చెల్లితో భార్యతో వెళ్ళి కళ్ళద్దాలు చేసుకుంటారు. ఈ పార్ట్ వీక్ అయితే ఎవరితో రారు, చెప్పుకోరు, సిగ్గు, నామోషి.
అవును. ఎవరితో చెప్పలేం.
మన శరీరంలో కళ్ళు వీక్ అవుతాయి, చెవులు వీక్ అవుతాయి, మిషన్లు పెట్టుకోవచ్చు.
ఈ మోకాళ్ళ చిప్పలు కూడా మార్చుకోవచ్చు సర్జరీ చేసుకొని, అన్ని చేయించుకోవచ్చు.
అవును.
ఓ పైల్స్ ఆపరేషన్ అయితే కూడా చేసుకోవచ్చు, చెప్పుకోవచ్చు. కానీ అంగంలో సమస్య వస్తే నామోషి, ఒక మగాడు నేను ఫీల్ అవుతాడు, నేను వెళ్ళి ఎవరికి చెప్పాలి, ఎందుకు చెప్పాలి, మనం చెప్పుకుంటే బద్నాం అవుతాం. అరే వీడికి పని లేదు, వీడికి అంగం పని చేయదురా, వీడికి కొంచెం తేడాగాడరా, టాక్ వస్తుందని భయపడతాం.
అవును.
నేనేమంటానంటే వేరే వాళ్ళకి చెప్పుకోకు, కానీ డాక్టర్ ఉన్నాడు కదా, డాక్టర్కి వచ్చి చెప్పి ట్రీట్మెంట్ తీసుకో, సమస్యతో బయటపడతావు. యునానీలో అంగస్తంభన సమస్యకు టైప్ 2 ఈడీ అయినా టైప్ 1 ఈడీ అయినా, హస్తప్రయోగం వల్ల వచ్చినా దేని వల్ల వచ్చినా అంగస్తంభన సమస్యకు శాశ్వత నివారణ ఉంటుంది.
ఓకే.
ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా యునాని మందులతో సెన్సిటివ్ పెన్నిస్కు టైప్ 1 ఈడీకు, టైప్ 2 ఈడీకు, న్యూరోజెనిక్ ఈడీకు, సైకోజెనిక్ ఈడీకి, అలాగే ట్రామాటిక్ ఈడీకి, ఎండోథీలియల్ ఈడీకి, హార్మోనల్ ఈడీకి, ఈ అన్ని రకాలైన అంగస్తంభనలు ఉన్నాయి కదా, అన్ని ఈడీలకు శాశ్వత నివారణ, ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా యునాని మందులతో, వనమూలికలతో. మీరు విన్నారు కదండి, ఇట్లాంటి సమస్య మీకు కూడా ఉండి ఉంటే సెక్స్లో సామర్థ్యం తగ్గి, అంగంలో గట్టితనం తగ్గి, యోనిలో దూసుకుపోయినంత శక్తి లేకపోవటం, సెక్స్లో అసమర్థంగా మిగిలిపోవటం, భార్యతో గొడవలు అవుతుండటం, రోజు భార్యాభర్తల మధ్య వాదనలు, ప్రతివాదనలు, అన్యోన్యత తగ్గి చాలా జంటలు విడిపోతున్నాయి, నూతన జంటలు కూడా విడిపోతున్నాయి సెక్స్ సరిగ్గా జరగకపోవటం వల్ల.
ఓకే.
కొత్త కొత్త జంటలు విడాకులు తీసుకోవటం, కొన్ని సందర్భాల్లో అక్రమ సంబంధాలు, కొన్ని సందర్భాల్లో గొడవలు, హత్యలు, ఆత్మహత్యలు దాకా పోతున్నాయి. సెక్స్ సమస్య ఒకటే ఓ సంసారానికి లీడ్ చేసేది అది ఒకటి. అది లేకపోతే ఆర్థిక సమస్యలు అన్ని సర్దుకుపోతారు, కానీ సెక్స్ సమస్యకు భార్య సర్దుకుపోదు.
అవును.
భర్త దగ్గర ఇబ్బంది ఉంటే భర్త వెళ్ళేసి డాక్టర్ దగ్గర చూయించుకొని ట్రీట్మెంట్ చేసుకొని దాంపత్య జీవితం మెరుగుపరుచుకోవాలి తప్ప, కాదు నేను ఇలా నాకు లేదు నీలో లోపం ఉండడం అంటుంటాడు ఏదో ఒకటి. కానీ అందరికీ చెప్పేది ఏంటంటే, సమస్య మనిషి అన్నాక అంగస్తంభన సమస్య రావచ్చు, శీఘ్రస్ఖలన సమస్య రావచ్చు, సంతానలేమి సమస్య రావచ్చు. ఈ సమస్యలకు మా దగ్గర చక్కటి పరిష్కారం ఉంటుంది. మీరు విన్నారు కదండి, ఫోన్ మీద ఉన్న నెంబర్కు పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని నాతో మాట్లాడి, లేదా దగ్గరలో ఉంటే నేరుగా వచ్చి కలిసి యునాని వైద్యం తీసుకొని శాశ్వతంగా ఈ సమస్యతో బయటపడవచ్చు. అప్పటి వరకు సెలవు అండి.
Thank you sir. ఒక మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారు మాకు కానీ మా హిట్ టీవీ ప్రేక్షకులు కానీ. సో ఇలాగే ఎవరన్నా మా హిట్ ద్వారా తరపున కానీ ఎవరైనా మిమ్మల్ని కలుస్తారు, ఎవరైనా వచ్చినా కానీ మేము మీ నెంబర్ కానీ అండ్ మీ గురించి కానీ మొత్తం హాస్పిటల్ డీటెయిల్స్ మేము వారికి చెప్పి వాళ్ళని మీ దగ్గర పంపించే ప్రయత్నం కూడా చేస్తాం. Thank you.
Thank you అమ్మా.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.